శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు ఉదయాన్నే చలికాలపు చలి ఒక పక్క, మరో పక్క వెచ్చని సూర్యకిరణాలు, గమ్మత్తైన వాతావరణంలో నా ప్రయాణం విజయవాడ నుంచి విశాఖపట్నం పోయే ప్రధాన రహదారిలో సాగి గన్నవరం నుంచి ఎడం పక్కకు తిరిగితే వచ్చే నూజివీడు మార్గంలో పది కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అక్కడ పర్వతం మీద ఉన్నటువంటి శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి వారు కొలువైన ఆలయ సందర్శన. ఆ ఆలయాన్ని సందర్శించుకొని దర్శించుకొని మీ అందరికీ కూడా పరిచయం చేద్దామన్న ఉద్దేశంతో ఉదయాన్నే ఈ ప్రయాణం ప్రారంభించాను. విశేష చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి ఈ క్షేత్రం గత కొంతకాలంగా వార్తాపత్రికల్లో, వార్తల్లో కూడా చోటు చేసుకుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఈ బ్రహ్మయ్య చెరువుని ప్రాంతాన్ని పెద్ద పర్యాటక కేంద్రం కింద మారుద్దాము, తయారు చేద్దామన్న ఒక సదుద్దేశంతో కార్యక్రమం ప్రారంభించింది. దాని మూలాన కొద్ది రోజుల్లోనే ఈ కార్యక్రమాలు ఇక్కడ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇది గొప్ప పర్యాటక కేంద్రం కింద రూపుదిద్దుకుంటుందనటంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే ఈ క్షేత్రం చాలా గొప్ప చరిత్ర కలిగినటువంటిది. పద్దెనిమిది వందల శతాబ్దాల బట్టి, పద్దెనిమిది వందల సంవత్సరాల బట్టి ఈ ఆలయం ఉన్నది అని చెప్పి తెలుస్తుంది. గతంలో బ్రహ్మ కైలాసం అని పిలువబడే ఈ ప్రాంతం రెండో శతాబ్ద కాలంలో కొండ మీద ఆలయం లింగ ప్రతిష్ఠ జరిగి ఆలయం ఉన్నది అని చెప్పి అక్కడ లభించినటువంటి శిథిలాలలో లభించినటువంటి మన శిల్పాలు, అదేవిధంగా శాసనాలు తెలియజేస్తున్నాయి. కాకపోతే ప్రస్తుతం అమల్లో అందుబాటులో ఉన్న కథనాల ప్రకారం ఐదో శతాబ్దంలో చోళరాజులు పునర్నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఆ తరువాత అనేక మంది రాజులు, రా చోళులు, పల్లవులు, చాళుక్యులు, విజయనగర రాజులు, వీరందరూ ఇక స్థానిక పాలకులు, జమీందారులు వీరంతా కూడా ఆలయాన్ని సందర్శించుకొని తమ వంతు విరాళాలు ఇచ్చి ఆలయ అభివృద్ధికి దోహదపడ్డారని తెలుస్తుంది. చాలా విశేషమైనటువంటి చారిత్రక ప్రాధాన్యత కలిగిన క్షేత్రం శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి కొలువైనటువంటి శ్రీ బ్రహ్మయ్య చెరువు పక్కన చెరువు పక్కన ఉన్నటువంటి శ్రీ శివలింగాలపురం అనే ఈ ఊరు. మాటల్లోనే మనం గన్నవరం వచ్చాం. ఆ ఎదురు కనపడుతున్న బోర్డు మీద రాసి ఉంటుంది మనకి. నేరుగా వెళ్తే విశాఖపట్నం, అక్కడ జంక్షన్ నుంచి ఎడం పక్క తిరిగితే నూజివీడు మార్గం. ఈ మార్గంలో పది కిలోమీటర్లు ప్రయాణిస్తే మనకి వరుసగా బాహుబలేంద్రుని గూడెం, అదే బీబీ గూడెం అంటారు, తరువాత గొల్లపల్లి, ఆ తరువాత తోటపల్లి గ్రామాలు వస్తాయి. తోటపల్లి గ్రామానికి కొంచెం ముందు పక్కనే మనం ఎడం కుడి పక్క దారిలో కొండపైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదోండి ఈ బోర్డు చూపిస్తుంది సార్, బీబీ నగరం, ఇటు ఏలూరు, ఇటు నున్న. ఇది బాహు బాహుబలేంద్రుని గూడెంలో ఈ గ్రామం మధ్యలో తవ్వినటువంటి చెరువు చాలా ఆకర్షణీయంగా ఎర్ర తామర పూలతో నిండి ఉంటుంది. ఎవరో పుణ్యాత్ములు ఏ శతాబ్దంలో తవ్వించారో ఈ చెరువుని, కానీ జలం జీవం అనిపించింది ఒకసారి. ఈ మార్గంలో పచ్చటి పొలాలు, అదేవిధంగా చక్కటి రమణీయమైనటువంటి అందమైన బంతిపూల తోటలు చాలా కనపడతాయి మనకి. కాకపోతే రహదారి మాత్రం చాలా ఘోరంగా ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే గతంలో పాడైపోయిన రోడ్డుని తవ్వి మళ్ళా కొత్తగా రోడ్డు వేస్తున్నారు. దాని మూలాన చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాల్సి వస్తుంది. చూడండి, ఆటోలో ఈ చుట్టుపక్కల లోపల లోపల ఉన్న గ్రామాల వాళ్ళు ప్రయాణిస్తున్నారు. వారికి వేరే మార్గం లేదు, ఆటోల మీద ఆధారపడాల్సిందే. ఇదే మార్గంలో జాగ్రత్తగా మనం వెళ్తూ ఉంటే చూడండి, ఇందాక చెప్పాను కదా చక్కటి బంతిపూల తోట. ఇలా వెళ్తూ ఉంటే మనం తోటపల్లి గ్రామానికి ముందు ఉన్నటువంటి రోడ్డు దగ్గర చేరుకుంటాం. ఇక్కడి నుంచి మట్టి రోడ్డే, కొండ మీద దాకా ఐదు కిలోమీటర్లు ఘాట్ రోడ్ అంతా కూడా మట్టి. ఇదో ఇక్కడ ఈ జంక్షను, ఇది నేరుగా పోతే మనం విజయ నూజివీడు వెళ్తాం. ఇక్కడ కుడిపక్క తిరిగితే మనం brahmayya cheruvu గట్టెంబడే మూడు కొండల మీదుగా వేసినటువంటి ఘాట్ రోడ్, ఘాట్ రోడ్ అంటాం కానీ మట్టి రోడ్డే పూర్తిగా పైదాకా కూడా. ఈ మూడు కొండలు దాటి brahmayya cheruvu ఒడ్డెంబడే వెళ్తూ ఉంటుంది ఈ దారి పై దాకా, ఆలయం దాకా మనం వెళ్ళొచ్చు. కొంచెం వర్షాకాలంలో ఇబ్బంది కానీ వెళ్ళొచ్చు. కాకపోతే టూ వీలర్ అయితే కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి, కార్లు అయితే వెళ్ళిపోతే. చూడండి, ఇక్కడ రేఖ మాత్రంగా ఆలయం కింద నుంచి కనపడుతూ ఉంది చూసారు కదా, ఆ పైకి వెళ్ళాలి మనం. ఈ brahmayya cheruvu కూడా ఎవరో తవ్వించింది కాదని తెలుస్తుంది. ఇది స్వతహ సిద్ధంగా ఒకప్పుడు రెండు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉండేదంట ఈ చెరువు. కాలక్రమంలో అనేక కారణాల మూలాన ప్రస్తుతం పన్నెండు వందల ఎకరాల విస్తీర్ణంలో నిలిచిపోయిందని ప్రస్తుత ప్రభుత్వం ఈ brahmayya చెరువుని పర్యాటక కేంద్రం కింద అభివృద్ధి చేద్దామనుకునే క్రమంలో పైనుంచి లింగాన్ని చాలా సంవత్సరాల క్రితం, అంటే ఈ పదిహేనో శతాబ్దంలో ఇక్కడికి విజయనగర రాజులు అంటే శ్రీకృష్ణదేవరాయలు కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారని తెలిసింది. పైనుంచి లింగాన్ని భక్తులు వెళ్తానికి ఇబ్బందికరంగా ఉందని కింద ప్రతిష్ఠించారంట ఒక నలభై సంవత్సరాల క్రితం. ఇదండి ఇక్కడ ఈ ఆలయంలో ఉండేది. ఈ ఈ ఆలయానికి ప్రస్తుతం వంశపారంపర్య హక్కులు పొందినటువంటి శ్రీ అన్నే లక్ష్మణరావు అనేవారు ధర్మకర్త కింద వ్యవహరిస్తున్నారు. ఆయన కంచి పీఠాధిపతిని సంప్రదించి వారు అనుమతి ఆదేశంతో కొండమించి లింగాన్ని తీసుకొచ్చి కింద ప్రతిష్ఠించారంట. ప్రస్తుతం ఈ అభివృద్ధి కార్యక్రమాలు మొదలవబోతున్నందున ప్రభుత్వం చేసిన విజ్ఞ విజ్ఞప్తి మేరకు ఈయన మళ్ళీ ప్రభుత్వం వారితో మాట్లాడి కంచి పీఠాధిపతుల అనుమతి తీసుకొని వారు చెప్పారంట, ఎక్కడ ఉండిందో పురాతన కాలంలో అక్కడికే తీసుకెళ్ళమంటే పైకి తీసుకొచ్చి ఒక ఐదారు సంవత్సరాల క్రితం భక్తులు ప్రభుత్వ సహకారంతో సొంత నిధులు కూడా పెట్టి శ్రీ అన్నె లక్ష్మణరావు గారు కొండపైన ఆలయ నిర్మాణం మొదలుపెట్టారు. ప్రస్తుతం కింద ఆలయం పూర్తిగా మూసివేయబడి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదే మట్టి దారిలో మనం పైకి వెళ్తూ ఉండాలి. ఇదే మార్గం, మనకి ఇంకొక మార్గం లేదు. చాలా బాగుంది. కాకపోతే ఇంకా తారు రోడ్డు వేస్తే ఇంకా ఆహ్లాదకరంగా పైకి చాలా బాగా వెళ్తాం. రానున్న కాలంలో ఆ కోరిక నెరవేరుతుంది. మనం ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొండపైకి వెళ్తామన్న ఆశ అయితే నాకు చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే ఇచ్చే జరుగుతున్న నిర్మాణ పనులన్నీ ఇప్పుడు మొదలైన కొత్తలో చూస్తున్నాం కాబట్టి ఇంకా ముందు చాలా బాగా చేస్తారని నమ్మకం వస్తుంది. ప్రకృతి రమణీయతకు చిరునామా బ్రహ్మయ్య చెరువు. అంత గొప్పగా ఉంటుంది. చక్కటి పచ్చటి పరిసరాలు, చల్లటి గాలి, ప్రశాంత వాతావరణం, ఏమాత్రం శబ్ద కాలుష్యం లేదు, వాయు కాలుష్యం లేదు. ఇదోండి బ్రహ్మయ్య చెరువు. పన్నెండు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ బ్రహ్మయ్య చెరువు ఒడ్డున చాలా కొండలు కనబడతాయి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ చెరువు కనుక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి అయితే దీంట్లో బోటింగ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారంటే పక్కన రెస్టారెంట్లు అవి కూడా పెడతారని చెప్పి తెలుస్తుంది. ఇది చాలా గొప్ప పర్యాటక కేంద్రం కింద మాత్రం అభివృద్ధి చెందుతుంది, ఖాయంగా చెప్పచ్చు. ఇక మన ఈ చెరువు గట్టెంబడే ఉన్న మార్గం గుండా పైకి వెళ్తుంటే దారిలో మనకి ఒక చిన్న వీరభద్రాలయం, అదేవిధంగా గ్రామదేవత చిన్న ఆలయం కూడా వస్తాయి. ఇక పైకి వెళ్ళిన తరువాత మనకి సుమారు ఐదు కిలోమీటర్ల మార్గం, మట్టి రోడ్డు, జాగ్రత్తగా వెళ్ళాలి. కారు అయితే ఇబ్బంది లేదు, మోటార్ సైకిల్ మీద వెళ్ళాలంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా చూడండి, ఇదో రోడ్డు మళ్ళీ కనపడుతుంది కదా. ఈ రోడ్డు మీద వెళ్తూ ఉంటే మనం సుమారుగా కొంత దూరం వెళ్ళిన తర్వాత, అంటే రెండు కొండలు దాటిన తర్వాత మనకి మూడో కొండ ఎక్కబోతున్నప్పుడు అక్కడి నుంచి దూరానికి ఆలయం తాలూకు మండపాలు, ధ్వజస్తంభం ఇవన్నీ కూడా స్పష్టంగా కనపడతాయి మనకి ఇక్కడి నుంచి. చూడండి, ఇదో కనపడుతున్నాయి, చూశారు కదా. ఇక పైకి వెళ్ళిన తర్వాత ఇక ప్రకృతి మనకు ఒక రకమైనటువంటి విశ్వరూపం చూపిస్తుంది. దాన్ని అంత ఆహ్లాదకరమైన ప్రకృతి, దూరంగా కొండ, చుట్టూతా కొండలు కనపడతాయి. ఆ మధ్యలో బ్రహ్మయ్య చెరువు, ఇటుపక్క పచ్చటి పొలాలు, మళ్ళీ మనం కొండ మీద ఉన్నాం. చూడండి, చుట్టూతా కొండలు, మధ్యలో బ్రహ్మయ్య చెరువు. ఎంత ఆహ్లాదకరమైన చల్లటి గాలి, స్వచ్ఛమైన ఆక్సిజన్ తీసుకునే అవకాశం ఇక్కడ దొరుకుతుంది. పడ్డ శ్రమంతా మర్చిపోయాను అనుకోండి నేనైతే. అంత కష్టపడి పైకి ఒక్కడనే వెళ్ళాను. అందులో కొంచెం కష్టమైంది బండి నడపడం కూడా, మోటార్ సైకిల్ మీద వెళ్తాం మూలాన. కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా పైకి చేరుకోగలిగాను. పైన వెళ్ళిన తర్వాత మాత్రం ఆ శ్రమంతా మర్చిపోయాను. అంత గొప్ప పరిసరాలు, అంత గొప్ప ఆలయం కూడా. ఎందుకంటే ఆలయం ఎంత అద్భుతంగా నిర్మిస్తున్నారంటే పూర్తయితే మాత్రం విశేషంగా భక్తుల్ని ఆకర్షిస్తుంది అనటంలో ఎలాంటి సందేహము లేదు. అంత గొప్ప ఆలయం. పంచాయతన విధానంలో నిర్మించబడుతున్న ఈ ఆలయాన్ని చూడండి. మధ్యలో గర్భ ప్రధాన ఆలయం, ఎదురుగా ధ్వజస్తంభం, చుట్టూతా నాలుగు ఉపాలయాలు ఉంటాయి. ఈ పంచాయతన విధానంలో నాలుగు ఉపాలయాలు ఉంటాయి, నాలుగు దిక్కుల. ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, అదేవిధంగా ఈశాన్యంలో వినాయకుడు, శ్రీ సూర్యనారాయణుడు, శ్రీ అమ్మవారు, అదేవిధంగా శ్రీ మహావిష్ణువు ఉంటారు. ఇక్కడ మహావిష్ణువు బదులు శ్రీ సత్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించారు. ఇక్కడ ఈ సత్యనారాయణ స్వామి ఆలయం పక్కనే నవగ్రహ మండపం కూడా ఉంది. ఈ ఎత్తైన ధ్వజస్తంభం చూడండి ఎంత ఉందో. నేను వెళ్ళినప్పుడు నేను ఒక్కడనే అక్కడ. నా తర్వాత చుట్టుపక్కల చిన్న గ్రామం నుంచి ఒక భార్యాభర్త వచ్చారు. ఆయన అయ్యప్ప దీక్షలో ఉన్నారు. వారు కార్తీక మాసంలో శివ శివ దర్శనం చేసుకుందామని వచ్చారని చెప్పారు నాతో. ఈ ధ్వజస్తంభం కూడా భక్తుల సహకారంతో ప్రతిష్ఠించినది. ఇక్కడ వారి భక్తులు ఎవరైతే విరాళం ఇచ్చే ధ్వజస్తంభానికి వారి పేర్లు కూడా ఉన్నాయి. ఆకాశాన్ని తాకే విధంగా అమర్చబడిన ఈ ధ్వజస్తంభం చాలా గొప్పగా ఉంది. సూర్యకాంతిలో మెరిసిపోతూ కనపడుతోంది. పైన కార్తీక మాసం అవటం వలన ఆకాశ దీపం పెడతానికి కూడా ఏర్పాట్లు చేశారు. చాలా బాగుంది ఒక రకంగా చెప్పాలంటే. ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి మనం గర్భాలయం వైపు వెళ్తే మనకు అక్కడ చూడండి ముఖమండపం కనబడుతుంది ముందు, ఆ తర్వాత చిన్న అర్ధమండపం, ఆ తర్వాత విమాన గోపురం కనపడుతున్నది గర్భాలయం. దాంట్లో sri brahmalingeswara swami వారు పదకొండు అడుగులు ఎత్తైనటువంటి లింగ రూపంలో బ్రహ్మసూత్రంతో మనకు దర్శనమిస్తారు. ఈ ముఖమండపంలో నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. చూడండి ఎంత చక్కటి గంభీరమైనటువంటి సుందర రూపంలో స్వామివారు కొలువై ఉన్నారు ఇక్కడ శ్రీ నందీశ్వరుడు. చక్కటి అలంకరణ, చాలా సజీవ శిల్పం మాదిరి కనపడుతున్నాడు ఒక రకంగా చెప్పాలి అంటే. తదేక దృష్టితో గర్భాలయాన్ని చూస్తున్నాడు ఈయన. ఎప్పుడు స్వామివారి పిలుపు వస్తుందా, ఎప్పుడు నేను రెడీగా తయారై ఉండాలా అన్న అన్నట్లుగా ఆ భంగిమలోనే ఆయన కనపడుతున్నారు చూడండి, ఆ కాలు ఎత్తి మరి చాలా గొప్పగా చెక్కారు శిల్పి. నంది ఒక అద్భుతమైనటువంటి రూపం కింద చెప్పుకోవాలి శివాలయాలలో. నందికున్న విశేష ప్రాధాన్యత కూడా చాలా ఎక్కువ చెప్పాలి అంటే శివాలయాలలో ఎక్కడికి పోయినా కూడా. ఇక మనం ఈ నంది దగ్గర నుంచి ముందుకు వస్తే గర్భాలయం తలుపు వేసి ఉంది. అర్చక స్వామి వారు తీసుకొని వెళ్ళమన్నారు. దానికన్నా ముందు ఒకసారి ప్రదర్శించేద్దామని బయలుదేరాను నేను. చెప్పాను కదా, పంచాయతన విధానంలో నాలుగు ఆలయాలు ప్రధాన ఆలయం చుట్టూ ఉంటాయని. ఇది ఆగ్నేయ మూలం ఉన్నటువంటి శ్రీ గణపతి ఆలయం. గణపతి ఆలయం మొట్టమొదటి వస్తుంది. అది చూసుకొని మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రెండో ఆలయం. ఇది ఆలయానికి నైరుతి మూలం ఉంటుంది. ఈ సూర్యనారాయణ స్వామి ఆలయం చూసుకొని మనం ఆలయ ఆలయ ప్రధాన ఆలయానికి వాయువ్యం వైపు వస్తే మనకి అక్కడ శ్రీ అమ్మవారి ఆలయం కనపడుతుంది. అక్కడ అమ్మవారి ఆలయం నుంచి కొంచెం ముందుకు వస్తే మనం మనకి అక్కడ శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయం, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి దాంట్లో నవగ్రహ మండపం ఉంటాయి. ఇవి చూసుకొని మనం గర్భ మన తిరిగి గర్భాలయం దగ్గరికి అంటే ప్రధాన ఆలయం దగ్గరికి మనం వస్తే ఇంకా నిర్మాణం జరుగుతున్నట్టు ఉన్న ఇట్లా ఉంది. నిర్మాణం పూర్తి అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం అని చెప్పచ్చు. ఇక విశేషం ఏంటంటే ఎందరో రా రాజులు, మహారాజులు, చక్రవర్తులు ఈ క్షేత్రాన్ని సందర్శించారు గతంలో. ఈ కంచి కామకోటి పీఠాధిపతుల వారి అనుమతితో వారి ఆదేశం మేరకు ఈ ఆలయ నిర్వహణ కూడా నడుస్తుందని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి లింగాన్ని మార్చడంలో వారు కీలక పాత్ర పోషించారు. ఇక ప్రకృతి మాత్రం పరవశింపజేస్తుందని ఇందాక చెప్పాను కదా. చూడండి ఇంకొకసారి, ఎన్నిసార్లు చూసినా తనివి తీరదనిపిస్తుంది. పడ్డ శ్రమ మర్చిపోతాం పైకి వెళ్ళేటప్పటికీ. అదేవిధంగా చాలా ఆహ్లాదకరంగా ప్రశాంత వాతావరణం, శబ్ద కాలుష్యం లేదు, వాయు కాలుష్యం లేదు, ఏమీ లేదు. ఆలయ అర్చక స్వామివారు కూడా రోజు పూజ నిమిత్తం వస్తున్నారట గన్నవరం నుంచి. వారు ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు, శ్రీ రాఘవ శర్మ గారు. మనకు తెలిసిన, మనం చదువుకున్న వివరాలన్నీ ఇప్పటిదాకా చెప్పుకుంటాం జరిగింది. ఇప్పుడు వారిని అడిగి కూడా కొన్ని వివరాలు మనం తెలుసుకుందాం. ఆలయం చక్కగా నిర్మాణం సాగుతుంది కాబట్టి మనకి ముందు ముందు ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రం కింద అభివృద్ధి చేస్తే నిశ్చయంగా ఒక తీర్థస్థలి అవుతుంది ఇది అనేది మాత్రం మనకి అర్థమయ్యే విషయం ఇది. చూడండి ఎంత గొప్పగా ఉందో దూరం నుంచి. ఇప్పుడు నేను అర్చక స్వామి వారి దగ్గరికి వచ్చున్నాను. వారు పక్కనున్న చిన్న ఇంట్లో ఉంటున్నారు. వారితో మాట్లాడి మనం ఆలయ వివరాలన్నీ మనం తెలుసుకుందాం ఒకసారి మొత్తంగాను. ఇంకొకసారి మళ్ళా ప్రకృతిని చూద్దాం మనం. ఆయన దగ్గరికి వచ్చే ముందు ఆయన చిన్న పనిలో ఉన్నారు. చూడండి చుట్టూతా కొండలు, మధ్యలో విశాలమైనటువంటి బ్రహ్మయ్య చెరువు, ఇటు పక్క పచ్చ, ఎటు చూసినా పచ్చదనమే చెప్పాలి అంటే, చల్లటి వాతావరణం. స్వామివారు వచ్చారు, ఆయనతో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి.
ఇప్పుడు ఇది బ్రహ్మలింగేశ్వర స్వామి దేవస్థానం అనేది ఐదో శతాబ్దం నాటి అని చెప్తారండి. చోళరాజులు వాళ్ళ పరిపాలనలో ఈ దేవాలయం, ఈ దేవుడి యొక్క దేవాలయం ఇక్కడే నిర్మాణం అయ్యిందని. ఇంత దూరం రాలేక ప్రజలు, భక్తులు ఈయన్ని తీసుకెళ్ళి కిందలో కింద మధ్యలో సగం దూరంలో కట్టారండి దేవాలయం మళ్ళీ ఒకటి. అక్కడ కూడా రాలేకపోతే అక్కడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ కింద మళ్ళీ రోడ్డు పక్కంటాను అక్కడ చెరువు దగ్గర చిన్న ఆలయం ఉందండి. ఇప్పుడు ఇంకా నిర్మా నిర్మించి ఉన్నది.
చూశాను చూశాను. అవును, పాత ఆలయం.
గత ముప్పై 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 ఐదు సంవత్సరాల కిందట అక్కడ నిర్మాణం చేసి ఈయన్ని అక్కడ ప్రతిష్ఠింపజేశారండి. అది కూడా ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ఈయన్ని ఎన్నిసార్లు తీసుకొచ్చి ప్రతిష్టలు చేసిన కంచి కామకోటి పీఠాధిపతుల చేత ఈయన ప్రతిష్ఠింపజేస్తున్నారండి.
అచ్చా.
వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంది.
చంద్రశేఖర సరస్వతి, జయేంద్ర సరస్వతి.
వాళ్ళేనండి. పూర్వం నుంచి కూడా గత వంద సంవత్సరాల రెండు వందల సంవత్సరాలు అయినా సరే వాళ్ళ ద్వారానే వచ్చిందండి. వాళ్ళ పరంపరంగా ఇప్పుడు రీసెంట్గా మన గత నాలుగైదు సంవత్సరాల కిందట అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారండి.
అచ్చా.
దేనికి అంటే ఈయన్ని ఇక్కడ తీసుకురావటం, మన రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఇది బ్రహ్మలింగయ్య చెరువు అండి, బ్రహ్మలింగేశ్వర స్వామి చెరువు అండి.
అవును అవునవును అవునవును
ఈ చెరువుకి టూరిజం శాఖ వారు తీసుకుని దాన్ని డెవలప్మెంట్ చేసుకోవటానికి ఈ దేవస్థానం కింద దేవస్థానం పన్నెండు అడుగులు ఎంతో మునక వస్తుంది అనేటప్పటికీ, ఏదన్నా మీకు ఇది ఇది దేవుడు ఇక్కడ నివాసం కానివాడు కనుక గతంలోనూ ఏదైనా కొండ మీద ఏర్పాటు చేసుకోండి, దానికి అయ్యేదంతా కూడా గవర్నమెంట్ ద్వారా మన మేము ఎండోమెంట్ కనుక మేము ఏర్పాటు చేస్తామని ఈయన్ని తీసుకోమని ఈయన్ని మళ్ళీ ఏంటంటే ఆ యొక్క మన కంచి కామకోటి పీఠాధిపతుల వారిని సలహా అడిగితే పూర్వం పూర్వంలో ఎక్కడుండేవాడో
అవును. ఓ ఇంతకుముందు ఇక్కడే ఉండేది గతంలో, చోళరాజు చోళరాజుల ప్రతిష్ట సమయంలో.
పూర్వంలో ఎక్కడుండేవాడో ప్రతిష్ట సమయంలో చోళరాజులు చేసినప్పుడు ఎక్కడుండేవారో అక్కడికే తీసుకెళ్ళి పెడదామని వాళ్ళ ఆజ్ఞతోటి తీసుకొచ్చి వాళ్ళే ప్రతిష్ఠ చేశారండి.
అచ్చా
కంచి కామకోటి పీఠాధిపతులు వాళ్ళ చేతుల మీదుగా ఇక్కడ తీసుకొచ్చారు.
అచ్చా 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 అచ్చా. ఓకే ఓకే ఓకే.
అయితే ఈ రాష్ట్ర విభేదాల్లో ఇంతవరకు రాష్ట్రం నుంచి వచ్చినది ఈయనకి నిధులు ఏమొచ్చినాయో రాలేదో అనేది ఇంకా తెలియదండి. ప్రభుత్వాలు మారేటప్పటికి ఇది కూడా టూరిజం శాఖ కూడా ఆగింది.
అవును అవును
మళ్ళీ ఇప్పుడు పునర్నిర్మా ఇది రోడ్లు అవి పోసి ఏమన్నా అది టూరిజం శాఖ వాళ్ళు తీసుకునేటట్టే మీకు మొన్న పేపర్లో వేశారండి.
చేస్తున్నారు, చేస్తారంటున్నారులేండి. అవును, పేపర్లో వచ్చింది, ఆదివారం నాడు పేపర్లో వచ్చింది చూశాను, ఆంధ్రజ్యోతిలో.
అదే అండి అదే అండి. అయితే ప్రస్తుతానికి ఏంటంటే నేను ఒక సంవత్సరం నుంచి ఈ దేవాలయం అర్చకుడిగా చేస్తున్నానండి.
తమరి పేరు స్వామి?
నా పేరు రాఘవ శర్మ అండి. కుందుర్తి వాళ్ళం మేము.
కుందుర్తి వాళ్ళ. ఆలయ వివరాలు తెలిపిన అర్చక స్వామి శ్రీ రాఘవ శర్మ గారికి కృతజ్ఞత తెలుపుకొని మనం గర్భాలయం వెళ్దాం. గర్భాలయానికి ముందు అర్ధమండపంలో శ్రీ గంగాపార్వతీ సమేత శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి వారు కొలువై ఉంటారు. వారి ఉత్సవ విగ్రహాలు. గర్భాలయంలో గర్భాలయానికి ముందు మరొక నంది కనపడుతుంది మనకి. గర్భాలయంలో పంచలోహ మండపం కింద శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి వారు విభూతి అలంకరణతో నయన మనోహరంగా దర్శనమిస్తారు. నంది మించి చూడమన్నారు కదా లింగాన్ని, అందుకని నంది మించి ఒకసారి తీసుకున్నాను. ఇక చూడండి ఎంత గొప్పగా ఉందో విగ్రహ లింగం. విశేషం ఏంటంటే రెండో శతాబ్ద కాలంలోనే బ్రహ్మసూత్రం ఉన్న లింగాల్ని ప్రతిష్ఠించడం ఒక ఆనవాయితీగా ఉండేదని ఈ లింగాన్ని చూస్తే అర్థమవుతుంది. విజయవాడ, గుంటూరు పట్టణాల చుట్టుపక్కల జిల్లాల్లో ఉన్నటువంటి కృష్ణానది తీరం వెంబడి ఉన్న ఆలయాలలో చాలా బ్రహ్మసూత్రం ఉన్న ఆలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా సుమారు వెయ్యి సంవత్సరాల పురాతనమైనవి కావటం మరొక విశేషంగా చెప్పుకోవాలి. చక్కటి అలంకరణలు స్వామివారు గొప్ప దర్శనం ప్రసాదిస్తున్నారు. ఇక ఈ క్షేత్రం రానున్న కాలంలో గొప్ప తీర్థస్థలి కింద మారుతుంది అని మరొక్క మారు మనవి చేసుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి ఈ వీడియోని పంచండి. మన ఆలయాల గురించి మనమే చెప్పుకోవాలా, మనమే వెలుగులో తేవాలా. అదేవిధంగా మీ ఊరు చుట్టుపక్కల ఉన్న ఆలయాల గురించి కూడా మాకు తెలియజేయండి. నమశివాయ, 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 నమశివాయ.